ఈరోజు నేను ఎల్లిగడ్డతోని రొట్టె చేస్తున్నా. దానికి కావలసిన పదార్థాలు చూపిస్తానండి. ఎల్లిగడ్డలు ఇగో ఒక పది పన్నెండు ఎల్లి ఎల్లిపాయలు తీసుకోండి, ఒలిచి పెట్టుకోండి. దాంట్లోకి ఒక మిరియాలు ఒక ఐదారు తీసుకోండి, రెండు పచ్చిమిర్చి తీసుకోండి, కొద్ది కొత్తిమీర తీసుకోండి. దాంట్లోకి ఒక ఒక గ్లాస్ వరకు గోధుమ పిండి తీసుకోండి. దాంట్లోకి కావాల్సింది సాల్ట్. కొద్దిగా మనము గోధుమ పిండి వేసుకోవాలి. దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలి, మిరియాల పొడి వేసుకోవాలి. మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా తడిపి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ మెత్తగా తడుపుకొని ఇది ఒక రెండు నిమిషాలు ఇట్లా పక్కన పెట్టి ఉంచేసుకుందాము. ఇది కొద్దిగా మెత్తగా కావాలి మంచిగా. ఈ చిన్న ముద్ద తీసుకొని మనం పిండిలో ముంచాలి. పొడి పిండిలో పొడి పిండిలో పెట్టేసి రొట్టె దాల్చుకోవాలి. ఇట్లా ఇలా చేసుకొని పొయ్యి మీద పెనం పెట్టి వేసుకోవాలి. రొట్టెను అటు ఇటు రెండు వైపులా కాల్చుకుందాం మనం. ఆయిల్ వేసుకొని అటు రెండు వైపులా కొద్ది కొద్దిగా నూనె రాసి రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇలా చేసుకోవాలి. అన్నీ వేసుకుందాం ఇట్లా ఒకటి తర్వాత ఒకటి. ఇప్పుడు మనం ఇలా ఎల్లిగడ్డ వేసుకున్నాం కాబట్టి చాలా ఇది ఆరోగ్యానికి మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. ఈ వర్షాలకు ఈ ఎల్లిగడ్డది రొట్టె బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.